బాబు చైర్స్ మీద కూర్చోవాలంటే కానీ కూర్చోవద్దు, ఎవరు కూడా డ్యామేజ్ అవుతాయి. ప్లీజ్ మీరు అలా చేయొద్దు.
మన ఎగ్జిబిషన్ కి బండలాడటానికి పెట్టిన ట్రాక్టర్ల కంపెనీ మహేంద్ర కంపెనీ వాళ్ళు. ఫాతిమా స్కూల్ వాళ్ళు అదరగొడుతున్నారే, నాగలి గోగలి చాలా కొడుతున్నాయి.
అన్నం పెట్టేవాడు కాదు, అన్నం పండించే.
సార్, రెండోసారి కట్టవలసిన జత ఇక్కడ గరిటి దగ్గర రావాలండి.
అన్నదాత అంటే అన్నం పెట్టేవాడు కాదు, అన్నం పండించేవాడు. ఆ అన్నదాతకి మరో పేరే రైతు. ఇది ఓ రైతు కథ.
ఏ వీరయ్య, డబ్బు తీసుకొని 6 నెలలు అయ్యింది, ఇంకా తిరిగి ఇవ్వలేదు. మర్యాదగా వడ్డీతో సహా అసలు మొత్తం ఇప్పుడే చెల్లించు.
అయ్యా, వాన రాక పంట పండలేదయ్యా. ఈసారి పంట చేతికి రాగానే మీ డబ్బులు ఇచ్చేస్తానయ్యా.
అదంతా నాకు అనవసరం. ఈసారి నా డబ్బు తిరిగిచ్చావా సరే, లేదంటే ఈ నేల మొత్తం లాక్కోవాల్సి వస్తుంది.
సరేనయ్యా.
బాధపడొద్దయ్యా, మనం నమ్ముకున్న ఈ నేల మనల్ని వదలదు. చేనుకెళ్దాం రాయ్యా. అయ్యా, ఈసారి కూడా వాన రాకపోతే ఎట్లా?
అమ్మా, అమ్మా, ఆకలి, ఆకలి. అయ్యా, అయ్యా, ఇదిగో అయ్యా మీ డబ్బు. డబ్బొద్దు, అన్నం కొంచెం అన్నం పెట్టండి. మనం తినే ప్రతి పిడికిలి అన్నం ఎన్నో రోజులు రైతు పడే కష్టం. కనుక అన్నం వృధా చేయకండి, అన్నదాతను గౌరవించండి.
దయచేసి రెండోసారి కట్టవలసిన జత రావాలండి.